ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ్ భూమేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమ. లోకమాత పిత పార్వతి పరమేశ్వర వీరభద్ర భద్ర గాలి మాత నమో నమ. ఓం జై సీతారాం, జయ వీరభద్ర నమో నమ. ఇప్పుడు మనం చూస్తున్నాం కన్నా ప్రస్తుత పరిస్థితుల్లో తెలంగాణలో చూస్తున్నాం. ఫస్ట్ ఒకప్పుడు కేసీఆర్ గారు తన అధికారం ఉన్నప్పుడు 9 ఏళ్ళు ఎట్లా ప్రవర్తించారు, ప్రతి ఒక్క నాయకులను ఎట్లా విమర్శిస్తాడు, ఎన్ని తర్వాత ఈడి ఎవరు, బోడి ఎవరు, ఇటువంటి మాటలు ఇవన్నీ కర్మ ఎవరిని వదలదు. ఒకప్పుడు నువ్వు ప్రత్యర్థిలో ఉండే ఎమ్మెల్యేలను ఎట్లా ఆకర్షించి వాళ్ళని ఎట్లా కొని ఇది చేసినావో ఇప్పుడు నీకే అదే కర్మ ఎదుర్కొడుతుంది. ఒకప్పుడు 9 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా మాట్లాడుతూ నోటికి ఏమొస్తే న్యాయ ఎముకలన్నీ నాలుగు మాదిరి మాట్లాడుతూ నీ అహంకారాన్ని దొరల పాలన మాదిరి చూపిస్తూ మొత్తము భారతదేశం అంతా పార్టీని పెట్టాలని బీఆర్ఎస్ అని చేసి తెలంగాణ సెంటిమెంట్ తీసి ఎంత శిక్ష అనుభవిస్తున్నావో తెలుస్తుంది. మనకి ఏది వదలన కర్మ ఇదంతా ఒక హెచ్చరికలు. భవిష్యత్తులో అన్నీ జరిగేటివే. మా నాయన వీరభద్రుడి యుగం ఇది. వీరభద్ర యుగంలో నువ్వు ఏమిస్తే తిరిగిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మన ఆంధ్రప్రదేశ్లో పెత్తందారులు ఎవరు, బీదోళ్ళు ఎవరు, బీదోళ్ళ పార్టీ ఎవరు, పెత్తందారుల పార్టీ కూడా జరిగేది తెలుస్తుంది. ఇంకేం సందేహం అవసరం, త్వరలోనే అది కూడా ముహూర్తం ఉంది. మంచిగా ఉన్న వాళ్ళకి మంచి దినాలు ఉంటాయి, దుష్టులకు దుర్దినాలు ఉంటాయి, నిజాయితీ పరులకి.